తెలిసిన ఏ విద్య ఫ్రీగా ఇవ్వద్దు, అది మనకు తెలిసిందంతా.
ఉమ్, ఉమ్,
బట్ ఇది విద్యకి మించి కాబట్టి ఇది చాలా మందికి హెల్ప్ అవుతుంది కాబట్టి ఒకవేళ అవకాశం ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంపాక్ట్ అసోసియేషన్ ఇట్లాంటి వాళ్ళు, ఇంపాక్ట్ మీకు తెలుసు గంప గారు గంప గారు చేసే కొన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళాను నేను తిరుపతిలో అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్. గంప నాగేశ్వరరావు గారు.
ఆబ్వియస్లీ మనం వాటికి చా- వాళ్ళు ఛార్జ్ చేయరు, మనం ఛార్జ్ చేయం.
ఉమ్, ఉమ్,
కానీ మనం కొన్ని కాలేజెస్కి వెళ్తాం, కొన్ని స్కూల్స్కి, వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ వాళ్ళ మార్కెటింగ్లో ఎజెండాలో అదొక పాయింట్ అయి ఉంటుంది, ఇంటర్నేషనల్ స్పీకర్స్ని తీసుకొచ్చాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు వాళ్ళు పే చేసినప్పుడు we have to take it and then convert into under privilege పీపుల్కి ఇవ్వడమే కరెక్ట్ మీరు అన్నట్టు.
Okay ఓకే యాక్చువల్గా మీ సబ్జెక్ట్కి ఇది రిలేటబుల్ క్వశ్చన్ కాదు, కానీ ఒక క్వశ్చన్ ఉంది నాకు కూడా చాలా రోజుల నుంచి అనిపిస్తుంది. ఆ, మీరు అలాగే ఉన్నారు, నేను ఇట్లానే ఉన్నా, మనుషులంతా సమానంగానే, అందరికీ అన్ని ఇచ్చాడు దేవుడు, అన్ని బాగున్నాయి, మైండ్ అన్నీ ఓకే. బట్ ఎందుకు మోటివేషన్ అవసరం? ఎవరికి వాళ్ళుగా ఎందుకు మోటివేట్ అవ్వలేకపోతారు? మీరు చెప్తేనే ఎందుకు మోటివేట్ అవ్వాలి అనేది నా పెద్ద క్వశ్చన్. ఇప్పుడు మీకు అంతే ఇచ్చారు నాలెడ్జ్, ఇంకొకరికి కూడా అంతే ఉంటుంది అనుకుందాం. అయినప్పటికీ ఎవరన్నా మోటివేట్ చేస్తుంటే ఇట్లానే చూస్తూ ఉండిపోతుంటారు చాలా మంది. అది స్వామీజీలు చెప్పినా, బాబాలు చెప్పినా, లేదంటే స్పీకర్స్ చెప్పినా కూడా.
కరెక్ట్,
ఎందుకోసం అది వీళ్ళకిలో ఎందుకు ఉండదు అనేది నా ప్రశ్న.
అందరిలో ఉంటుంది. అయన్ ర్యాండ్ అని మీరు వినే ఉంటారు, చాలా పెద్ద ఫిలాసఫర్, సైకాలజిస్ట్.
ఉమ్, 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 ఉమ్,
ఆర్జీవి ఎక్కువ బిలీవ్ చేస్తారు ఆవిడని.
ఉమ్.
బట్ అది ఇక్కడ తెలుగు ఆడియన్స్కి ఆర్జీవి తెలుసు కాబట్టి చెప్తున్నా, నేను మీకు రిఫరెన్స్ కోసం చెప్తున్నా.
ఆర్జీవి తెలుసు కాబట్టి యా yeah yeah
But Ayn Rand is much bigger than that.
Okay
Ayn Rand అని ఒక గొప్ప ఫిలాసఫర్, ఆవిడ ఏం చెప్పిందంటే anything accepted by you is already within you.
um.
మీరు ఏదైనా యాక్సెప్ట్ చేస్తున్నారంటే అది ఆల్రెడీ మీలో ఉంది.
అది మీలోనే ఉన్నట్టు ఉన్నట్టే, correct.
All that you need is a trigger.
Um.
That's a continuation statement.
Um,
Anything accepted by you is already within you, all that you need is a trigger.
Okay.
So ఇక్కడ మీకు గన్ లోడ్ అయింది, బుల్లెట్స్ ఉన్నాయి లోపల, but somebody should operate.
ఉమ్, ఉమ్. Okay.
ఆ ట్రిగ్గర్ ప్రెస్ చేసినప్పుడే లోడ్ బయట బుల్లెట్ బయటకు వెళ్తుంది. సో ఈ మోటివేషన్ స్పీకర్ అయినా, మీ ఫాదర్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా వాళ్ళు చేసేది ఏంటంటే they press the trigger అంతే.
ఉమ్, ఉమ్,
నేనేం గొప్ప గొప్పగా మీకు ఇవ్వట్లేదు.
ఉమ్,
నేను ఎప్పుడు జనరల్గా ఫెసిలిటేటర్ అనే చెప్తా బయటికి వెళ్ళినప్పుడు, I'm facilitating your knowledge.
ఉమ్. అంతే. But I'm not creating anything.
నేనేదో I'm not creating anything, నీ దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నా దగ్గర నుంచి తీసుకుంటున్నావు అంతే.
Yeah yeah ఉంది కాబట్టి అంతే. ఆ.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు చాలాసార్లు ఏం జరుగుతుందంటే మనకి హనుమంతుడు చెప్పినట్టు అతని బలం అతనికి తెలియదు, మనకి తెలియదు కొన్నిసార్లు.
ఉమ్, ఉమ్. మన శక్తి మనకు తెలియదు. ఉమ్,
అండ్ మనకి స్వాట్ అనాలిసిస్ అంటాం కదా, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఎక్స్పర్ట్కి ఎక్కువ తెలుస్తుంది. ఇప్పుడు మీరు నేను మీకు నరేష్ గారి గురించి ఒకసారి అనాలిసిస్ రాయండి అంటే నేను ఒక రిపోర్ట్ రాసిచ్చాను అనుకోండి, మీ సీవీ మీకే మీరు కూర్చొని మీరు రాసిన సీవీ కంటే బెటర్గా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకు ఉంటుందంటే నా ప్రాక్టీస్లో అది చేస్తుంటాను నేను రోజు.
ఓకే.
అనాలిసిస్ అనేది నా జాబ్.
ఉమ్.
ఒక ఒక ఆబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఒక పువ్వు, మనం చిన్నప్పుడు మీరు పిక్చర్ అనాలిసిస్ అంటే టెస్ట్ రాసేవాళ్ళం. నాకు ఇంకా గుర్తు, నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు సత్యసాయి సేవా సదన్స్ అని ఉంటాయి ఊర్లలో, వాళ్ళు టెస్టులు పెట్టేవాళ్ళు, ఎస్ఏ రైటింగ్ టెస్టులు.
అవును. ఉమ్, ఉమ్,
మాకు ఒక కుక్క పిల్ల పక్కన ఒక బాబు కూర్చొని ఒక ఫోటో చూపించి పిక్చర్ అనాలిసిస్ రాయండి అని ఒక డెబ్బై ఎనభై మందిని కూర్చోబెట్టి రాపిస్తారు.
ఓ- ఒకటి వ్యాసం రాయండి అంటారు.
రాసినప్పుడు నేను రాసా ఆ రోజు, ఎందుకు నేను అనాలిసిస్ గురించి చెప్తున్నా, అద్భుత సృష్టిలో ప్రేమామూర్తులు అని నా టైటిల్.
ఉమ్.
ఇప్పుడు రాయలేదు నేను, సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు రాసా.
ఉమ్. అప్పుడే ఆ.
అప్పుడు అది సెలెక్ట్ అయింది, స్టేట్ థర్డ్ సెకండ్ అట్లా అట్లా వస్తాయి కదా. మా ఫైనల్గా మాకు బాబా గారిని కలిసే టైం వచ్చింది, ఇచ్చారు. నువ్వు ఎందుకు అసలు అద్భుత సృష్టిలో ప్రేమామూర్తులు అన్నావు అని వాళ్ళ అసిస్టెంట్ ఆయన డైరెక్ట్గా మనం క్వశ్చన్ అడిగారు కదా. అంటే నేను అన్నా అక్కడ నాకు లవ్ తప్ప ఇంకేం కనిపించలేదు. కుక్క is a different part animal, generally known for మనకేంటి ఒక కుక్క కరుస్తుందని చెప్తాం మన పిల్లలకి కదా అన్న, ఏమని చెప్తాం మనం, ఏ పిల్లో కుక్క వస్తే దూరం ఉండి కరుస్తుంది.
ఉమ్. అంతే, దూరం ఉండు కుక్క కరుస్తుంది అంటారు. అవును.
ఈ బాబుకి ఆ నాలెడ్జ్ లేదు, కుక్క కరుస్తున్న నాలెడ్జ్ బాబుకి లేదు, కుక్కకి ఈ బాబుని కరవలేని నాలెడ్జ్ లేదు.
ఉమ్. బాబుకి లేదు. ఉమ్.
ఇక్కడ అసలు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ నాలెడ్జ్ లేనే లేదు, ఒక ప్రేమ తప్ప.
వాహ్,
సో కాబట్టి ప్రేమకి నిర్వచనం ఇంతకు ఎంతకంటే ఇంకేముంటుంది అని చెప్పా.
ఇంతకంటే ఇంకేముంటుంది? ఉమ్.
సో ఇక్కడ నేనేంటి, ఇక్కడ నేను లేనిది ఏది రాయాలి మీకు, ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే మోటివేషన్ ఎందుకు ఇంపార్టెంటో చెప్తున్నా మీకు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇక్కడ ఉన్న ఆబ్జెక్ట్ సేమే, బట్ ఈ పర్సన్ చూసే దృక్కోణం వేరు.
ఉమ్. Okay.
Perception is different for everyone.
ఉమ్మ్.
మీరు ఎలా చూస్తారో ఒక దృశ్యాన్ని, గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని మీరు ఎలా చూడొచ్చు, నేను ఎలా చూడొచ్చు, ఇంకోరు ఇంకోలా చూడొచ్చు.
అందరూ ఒకేలా చూసే ఛాన్స్ అయితే లేదు.
సో ఈ కొంతమందికి కొంచెం బ్రాడ్గా చూసే అవకాశం ఉంటుంది. ఆ చూసిన వాళ్ళు మీకు చెప్తే మీలో ఉన్న కొంత కొన్ని నిద్రాణమైన శక్తిని మీరు లేపుతారు కాబట్టి చెప్తాం అంతే తప్ప ఇక్కడ మీకు లేనిది నేను ఇంకేం I'm repeatedly telling you, ఎంత గొప్ప స్పీకర్ అయినా వచ్చి మిమ్మల్ని మార్చలేరు అన్లెస్ మీరు మారాలనుకుంటే తప్ప.
ఉమ్మ్. ఉమ్. <laughs> ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
అది ఎంత పెద్ద సైకాలజిస్ట్ తీసుకురండి మీరు, నో వన్ can change.
ఉమ్.
మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, మీలో మీకు అనిపించాలి నేను ఏదైనా చేయాలని.
ఓకే.
అది జరిగినప్పుడు ఎగ్జాక్ట్ టైంలో మూమెంట్ ఆఫ్ ట్రూత్ అన్న కాన్సెప్ట్ ఉంటుంది అన్న.
ఉమ్, ఉమ్.
దాని అర్థం ఏంటంటే మీరు ఒక టీవీ షాప్కి వెళ్ళారు ఫర్ ఎగ్జాంపుల్, మీకు సౌండ్ అంటే ఇష్టం, ఒక పెద్ద ఎల్ఈడి టీవీ మీకు చూపిస్తున్నాడు వాడు, చూపిస్తూ ఫిఫ్టీ సిక్స్టీ ఫీచర్స్ ఉంటాయి, అది ఇది చెప్పుకుంటూ వస్తాడు.
ఉమ్, ఉమ్. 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 చెప్తా ఉంటారు.
కానీ మీకు సౌండ్ అంటే ఇష్టం, సౌండ్ దగ్గర మీరు ఆగిపోతారు.
ఉమ్. ఓకే.
అతను సౌండ్ అని చెప్పి ఇది డాల్బీ డిజిటల్ అని చెప్పగానే ఇది ఇంకొంచెం డీటెయిల్ చెప్పు, ఇంకొంచెం డీటెయిల్, దాన్ని మూమెంట్ ఆఫ్ ట్రూత్ అంటారు.
మన ఇంట్రెస్ట్ అక్కడ కనపడ్డప్పుడు అది కనపడింది.
అది కనపడినప్పుడు మ్యాచ్ అవుతుంది.
ఓకే.
ఎగ్జాక్ట్ అదే జరుగుతుంది మోటివేషన్ స్పీకింగ్లో కూడా.
ఓకే.
వాళ్ళు వంద టాపిక్స్ చెప్తారు, దాంట్లో ఏదో ఒక టాపిక్ మీకు కనెక్ట్ అవుతుంది, మీరు డెప్త్లోకి వెళ్ళి వాళ్ళని ఫాలో అవుతారు.
ఉమ్. ఓకే. ఫాలో అవుతాం అంతే.
That's it.
అది మనకు కరెక్ట్ అవుతుంది ఇక.
అంతే అంతే.
అంతే కదా.
అది ఎవరైనా ఏ స్పీకర్ అయినా అది, వాళ్ళేం అన్యూజువల్ శక్తులు ఏమి ఉండవు వాళ్ళ దగ్గర, నా దగ్గర కూడా ఏం లేవు, హానెస్ట్లీ చెప్తున్నాను నేను.
ఓకే. అంతే. ఉమ్, ఉమ్. ఉమ్.
నేను కాకపోతే ప్రపంచాన్ని కొంచెం ఎక్కువ చూసాను, నేను ఎక్కువ ఎగ్జాంపుల్స్ తీసుకురాగలుగుతాం, ఎక్కువ ఎగ్జాంపుల్స్ చెప్పగలుగుతాం, అంతే.
ఉమ్. ఉమ్. చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ లోపల ఉన్న శక్తి కొంత బయటకు వచ్చేస్తుంది, ఛాన్స్ ఉంటుంది కదా, కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతుంది. Correct correct
సో ఓకే, ఇక్కడ నుంచి సో UK కి లేదా ఇంకా వేరే కంట్రీస్కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, పెరిగారు. అంటే మనం టూ థౌజండ్ సిక్స్ నుంచి, అంటే మీరు వెళ్ళినప్పటి నుంచి చూస్తే నైన్ తర్వాత ఇవాళకి ఇంకా ఎక్కడ చూసినా ఫారెన్ వెళ్ళాలి, ఫారెన్ వెళ్ళాలి, అబ్రాడ్లో చదువుకోవాలి లేదా అబ్రాడ్లో జాబ్ చేయాలని ఈ టైప్గా ఆలోచిస్తూ ఉన్నారు కదా.
కరెక్ట్.
సో వాళ్ళకి మీరు ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి? ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక ఏదో బయటకు వెళ్తే బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది, కెరీర్ బాగుంటుంది, మంచి ఫ్యామిలీ వస్తుంది, సంథింగ్ మంచి పెళ్లి చేసుకోవచ్చు, ఇట్లా ఏదో కోరికలు ఉంటాయి కదా, అత్తగారు మంచిగా దొరుకుతారని ఏదో పేర్లు చెప్తారు కదా.
<laughs> కరెక్ట్.
సో ఆ కన్సర్న్తో వెళ్ళే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? యాక్చువల్గా ఎట్లా ఉన్నది ఇప్పుడు అక్కడ పరిస్థితి?
ఫర్ ఎగ్జాంపుల్ UK గురించి మాట్లాడుకుందాం మనం. నేను UK లో ఉన్నా కాబట్టి లాస్ట్ ఇయర్స్ నుంచి నేను ఆ- నేను చాలా క్లోజ్గా గవర్నమెంట్స్తో కూడా వర్క్ చేస్తున్నా. అక్కడ UK గవర్నమెంట్స్తో చూస్తాను నేను ఎవ్రీ ఇయర్ స్టాటిస్టిక్స్ ఏం జరుగుతున్నాయి ఇవన్నీ. ఓన్లీ లాస్ట్ ఇయర్ ఒక్క టర్మ్కి, ఒక్క సెమిస్టర్కి one lakh ninety eight thousand Indian students వచ్చారు.
One lakh ninety eight thousand
రెండు లక్షల మంది Indian స్టూడెంట్స్ UK కి ఎంట్రీ ఇచ్చారు ఒకటే టర్మ్లో.
ఓకే ఒక్క టర్మ్లోనే.
అంటే semester semesters September intake, January intake, September intake ఇలా ఉంటాయి.
Yeah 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 six yeah
సో అంతమంది వస్తున్నారు స్టూడెంట్స్. UK లో number of very good universities ఉన్నాయి, that is true, అది నిజం. బట్ అన్ని యూనివర్సిటీస్ బెస్ట్ కాదు.
ఓకే
అక్కడ ఒక ట్వంటీ యూనివర్సిటీస్ బెస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి అనుకోండి. ట్వంటీ యూనివర్సిటీ రెండు లక్షల మంది సరిపోరు.
కరెక్ట్.
రెండు లక్షల మందికి ట్వంటీ యూనివర్సిటీ, ఒక యూనివర్సిటీ ఎంతమందికి ఇవ్వగలుగుతుంది? ఒక టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ పీపుల్కి ఇవ్వగలుగుతుంది. మిగతా వాళ్ళంతా not proper యూనివర్సిటీస్కి వెళ్తారు అన్ఫార్చునేట్లీ. క్రీమ్ లేయర్లో వెళ్ళిన వాళ్ళకి నేను అసలు ఆపను, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. మనకు చెప్తుంటారు, మనకి ఎప్పుడో ఇంతకుముందు నలంద అని ఉండేదట, ఆచార్య నాగార్జున అంటే ఉండేవారట, బయట నుంచి వచ్చి చదువుకునే వాళ్ళట. బయట నుంచి వచ్చి మన సాఫ్ట్వేర్ని, మన ఎడ్యుకేషన్ తీసుకున్నప్పుడు మనం ఎందుకు తీసుకోకూడదు? ఎక్కడైనా బెస్ట్ ఎడ్యుకేషన్ తీసుకోవాల్సింది డెఫినెట్గా, దాంట్లో తప్పలేదు. ఎందుకంటే గ్లోబల్ ఫీల్డ్ ఇది ఇప్పుడు. ఇప్పుడు దేశాలు కూడా దాటిపోయినా మనం మనం ఇప్పుడు ఇదంతా ప్రపంచం అంతా ఒకటే. ఇప్పుడు
ఇప్పుడు ఇంకా సంకుచిత భావంతో ఒక దగ్గర ఉండి మనం మన దగ్గర ఉండాలి, మనం ఎక్కడ అంటే కాదు అది.
ఉండకూడదు, ఉండకూడదు, కరెక్ట్ కాదు అది. ఎందుకంటే మన గోడలే లేవు ఇప్పుడు అసలు, ఒక బార్డర్స్ తప్ప దేశాల మధ్య ఉండకూడదు.
అట్లంటే మీరు భద్రాచలం ఆ ఊర్లోనే ఉండాలి, ఏజెన్సీ ప్రాంతంలో ఉండాలి మీరు యాక్చువల్గా, అంతే కదా.
అంతే కదా, అంతే కదా, అలా కాదు.
భద్రు కదా కదాకు వచ్చి UK దాకా వెళ్ళాల్సిన పనే లే.
ఎగ్జాక్ట్లీ. జా జాతిరత్నాల్లో ఒక ఎక్స్ట్రాడినరీ డైలాగ్ చెప్పిండు నవీన్, ఒకటి చెప్తాడు, జోగిపేటలో ఇజ్జత్ ఇస్తలేరు హైదరాబాద్ వచ్చినానా, హైదరాబాద్కి వస్తే ఇక్కడి నుంచి అందరు అమెరికా పోతారు, అమెరికాలో కూడా ఇజ్జత్ ఏమోతే ఎక్కడికి పోతారు అంటాడు. అట్లా అట్లా అంటే అవకాశం ఉన్నప్పుడు తీసుకోవాలి, తప్పులేదు.
Correct correct correct
ఎందుకంటే ప్రపంచంలో అందరికీ అన్ని అవకాశాలు ఉన్నప్పుడు అందరూ అన్ని తీసుకుంటున్నారు, మనం ఒక్కరమే కాదు కదా.
correct. దాన్ని మనం ఎట్లా తీసుకుంటాం అనేది ఇంపార్టెంట్, అంతే.
ఇప్పుడు ఇలాంటి ఇంపార్టెంట్ అంతే.
కరెక్ట్
దేశభక్తి, దేశంతో ఉండడం అంటే దేశంలో ఉండడం కాదు, దేశానికి ఏమైనా చేయడం.
కరెక్ట్.
దేశంలోనే ఉండక్కర్లేదు. నేను నా ఇంటికి ఏమైనా చేయాలంటే ఇంట్లో ఉండి చేయలేను, బయటకు వచ్చి జాబ్ చేస్తేనే ఇంటికి ఏమైనా చేయగలుగుతా.
వండర్ఫుల్ సార్. యాక్చువల్గా ఇది చాలా మంది చాలా తప్పుగా చెప్తుంటారు. అరే నువ్వు ఇక్కడ అన్ని రిసోర్సెస్ వాడుకొని అన్ని ఇక్కడ నుంచి తీసుకొని ఎక్కడికో వెళ్ళి అక్కడ సంపాదించుకొని అక్కడే ఖర్చు పెట్టి వాళ్ళకు ఉపయోగపడుతున్నావు తప్ప ఈ దేశానికి ఉపయోగపడతలేవు అని చెప్పి అంటారు. బట్ ఇది వండర్ఫుల్ అసలు మీరు చెప్పింది.
అది చాలా అది సంకుచితమైన భావన. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం మనం, ఇప్పుడు పాసిబిలిటీ లేకపోతే ఇక్కడే ఉండి ఏం చేయనప్పుడు ఏం లాభం?
ఈయనే ఉండి చేయడం చేయకపోతే అసలు ఇక్కడ ఉండి ఏం చేయాలని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా.
అప్పుడు ఏం లాభం? నేను వరల్డ్ ఇప్పుడు నేను బయటకు వెళ్ళా, ఫర్ ఎగ్జాంపుల్ సత్య నాదెల్లా ఉన్నారు ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సీఈఓ.
సిఇఓ యా
ఆయన ఏమంటున్నారు మీరు? ఆయన తమిళనాడులో కన్యాకుమారిలో అక్కడే ఉండి చిన్న కంపెనీ పెట్టుకోమంటున్నారా? కాదు కదా. సి ఆయన ఇప్పుడు వరల్డ్ మొత్తాన్ని రూల్ చేసే ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయినప్పుడు మన దేశ ప్రగతిని కానీ మన దేశ యొక్క గొప్పతనాన్ని కానీ ఆయన ఆల్రెడీ ప్రజెంట్ చేస్తున్నారు,
చేస్తున్నారు. మనం ఎంత గొప్పగా చెప్పుకుంటాం Satya Nadella is a Microsoft C E O అని.
చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వరల్డ్లో ఉన్న top twenty I T companies C E Os ఇప్పుడు ఇండియన్స్.
Shiv Nadar, Satya Nadella, Sundar Pichai, name plenty, PepsiCo C E O, ఇప్పుడు పంకజ్, ఇంకా there are plenty of them.
Correct.
Twitter C E O కూడా ఇంతకుముందు జస్ట్ బిఫోర్ ఎలాన్ మస్క్ తీసుకోవడానికి ముందు ఇండియనే, ఆకాష్ అని. సో ఇట్లా నెంబర్ ఆఫ్ పీపుల్ చాలా సాధించారు బయటకు వెళ్ళి. నా ఉద్దేశం ఏంటంటే, నీ పరిధి నువ్వు పెంచినప్పుడు, ప్రపంచానికి నువ్వు ఏదైనా ఇవ్వగలిగినప్పుడు, అది నీ ఇంట్లోంచి ఇస్తున్నప్పుడు అది గొప్ప విషయమే కదా. అండ్ ఇంకొకటి, నువ్వు ఒకవేళ వరల్డ్ ఎకానమీని కనుక నువ్వు ఇంప్రూవ్ చేస్తే automatically Indian economy improving. Foreign exchange వల్ల ఎంత డెవలప్ అవుతుంది మన కంట్రీ. ఇప్పుడు మన రెమిటెన్స్ చాలా వస్తుంది India కి. ఇప్పుడు ఇందాక నేను రీసెంట్గా India వీకెండ్ చేసాం మేము UK లో. అంటే ఇక్కడ నుంచి పెద్ద పెద్ద సీఈఓని తీసుకురావడం, UK లో ఉన్న పెద్ద పెద్ద సీఈఓలు, మినిస్టర్స్, వీళ్ళందరినీ కంబైన్ చేయడం, UK కి India కి మధ్య రిలేషన్షిప్ ఎట్లా ఎట్లా స్ట్రాంగ్ చేయాలనేది కాన్సెప్ట్ అది. దాంట్లో తెలిసిన విషయం ఏంటంటే, India is ఇప్పుడు fifth largest economy in the world. UK ని బీట్ చేసేసాం మనం already.
Yeah
and very soon, మనం చాలా తొందరలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కాబోతున్నాం. మనం జర్మనీని బీట్ చే బీట్ చేయబోతున్నాం very soon, very soon. I think ఇంకో సిక్స్ టు ఎయిట్ మంత్స్లో అయిపోతుంది. ఇంత ఇంత ర్యాపిడ్గా మీరు వరల్డ్ లీడర్ అవుతున్నప్పుడు ఇంకా నేను నా దగ్గరే ఉంటా, నా ఊర్లో నేను ఉంటా, that's not correct. నీ పరిధి పెంచుకోవాలి, నీ దేశాన్ని నువ్వు ఇంకా ఇవ్వాలి. నేను ఇందాక చెప్పాను కదా మీకు, ఇంట్లో ఉండడం కాదు, ఇంటికి ఏమైనా ఇవ్వాలంటే బయటికి వెళ్ళి సంపాదించి తెచ్చి ఇంటికి ఇవ్వాలి.
అది కూడా సేవనే.
సేవనే కదా.
కరెక్ట్.
ఎంత గొప్ప సేవ. అ- అ- నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు రిషి సునక్ ప్రైమ్ మినిస్టర్ కాగానే మావాడు, మావాడు, మావాడు అన్నారు అందరూ. ఇక్కడి నుంచి బయటికి పోతే అసలు ప్రైమ్ మినిస్టర్ ఎట్లయితాడు?
కరెక్ట్ కరెక్ట్
దేశాన్ని నేను, మనం ఎన్ఆర్ఐస్గా చెప్తున్నా ఈ మాట, చాలా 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 గౌరవం ఉంటుంది ఎన్ఆర్ఐస్కి దేశం మీద. చాలా ప్రేమ, పిచ్చి ప్రేమ ఉంటుంది. ఆనెస్ట్గా చెప్తున్నా. ఎందుకంటే మనం మిస్ అవుతాం కదా దాన్ని.
కానీ ఇక్కడ ఉండే మాకేమనిపిస్తుంది అంటే, వీళ్ళకి ప్రేమ ఎక్కడ ఉంది? ఉంటే ఇక్కడ సేవ చేసేటోళ్ళు, ఇక్కడే ఉండేటోళ్ళు, వాళ్ళ సర్వీసెస్ ఇక్కడే యూటిలైజ్ అయ్యేవి.
కానీ తప్ప
వీళ్ళు బయటికి వెళ్ళి సంపాదించుకోవడానికి మాత్రమే వెళ్తున్నారు అని అనిపిస్తుంది.
Definitely అనిపిస్తది.
నెగిటివ్ షేడ్ లో ఉంటుంది అది.
ఉంటుంది, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మిస్ అవ్వడం వల్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఇంకా పిచ్చి ప్రేమ ఉంటుంది.
మీరు మిస్ అవుతారు కాబట్టి. ఇంకెక్కువ.
అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెడతాం. నేను ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, అక్కడ సంపాదించి ఇక్కడ కొంటున్నాను నేను అని. మీరు ఏ ఎన్ఆర్ఐ టచ్ చేయండి, హైదరాబాద్ ఇల్లు కొనుక్కుంటాడు, లేదా విజయవాడలో ఇల్లు కొనుక్కుంటాడు.
భూములు కొంటా ఉంటారు.
భూములు కొంటా ఉంటారు. అవన్నీ ఎకానమీ ఎలా రన్ అవుతుంది?
ఉమ్,
మనం ఇక్కడ ఉంటే అది కొనే అవకాశం లేదు కదా. మేము అన్- మనం పెరిగిన పరిస్థితులు వీటన్నిటి వల్ల భారతదేశం మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది.
ఉమ్,
మనం ఇప్పుడు నేను చిన్నప్పుడే ఆ, బాగా దేశభక్తి, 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 మనం పెరిగిన స- ప- పరిస్థితుల వల్ల ఆ, నమస్తే సదావత్సలే మాతృభూమి అని గట్టి గట్టిగా పాడుకుంటూ పెరగడం. ఆ, మాకు చిన్నప్పుడు మా తెలుగు సార్ పాడ తేనెల తేటల మాటలతో, దాంట్లో ఒక లైన్ ఉంటుంది, చాలా చాలా ఇష్టం నాకు అది. సాగర మేకల చుట్టుకొని, సురగంగ చీరగా మలుచుకొని, గీతాగానం పాడుకొని, ఆ దేవికి ఇవ్వాలి హారతులు. ఇంకా గుర్తుంది చూడండి నాకు చిన్నప్పుడు.
అదే, ఆ, చూస్తున్నారు.
ఎంత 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 గొప్ప పదాలు! అలాంటి దేశం నా దేశం, ఎంత ఎంత గొప్ప దేశం, మనం ఎందుకు మిస్ అవ్వాలనుకుంటాం? కాకపోతే అవకాశాలు లేక.
ఉమ్, ఉమ్.
ఇంతమందికి అవకాశం ఇచ్చం ఉందా ఇక్కడ? Can like KTR గారు కూడా చెప్పారు మొన్న మనకు ఇక్కడ వచ్చినప్పుడు, ఇంతకుముందు వేరే మినిస్టర్స్ వచ్చినప్పుడు కూడా అంటుంటారు, నువ్వు వాళ్ళందరినీ హోస్ట్ చేస్తుంటాం, ఫేస్బుక్ ఇక్కడ పుట్టాలి, పుట్టాలి, కా- వద్దని ఎవరు అనుకుంటున్నారు? అందరు ఇక్కడి నుంచి వెళ్తున్నారు కదా, పుట్టాలి, ఖచ్చితంగా పుట్టాలి. బట్ ఆ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటన్నిటికీ మనకు మనం ఎదుగుతున్నాం. Very soon we will be there.
um, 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 um.
But అప్పటిదాకా ఆగిపోదామా? కరెక్ట్ కాదు. మనం లైక్ బయటికి వెళ్ళి ఎదుగుదాం, మళ్ళీ తీసుకొచ్చి ఇంకా ఎదుగుదాం.
ఎదగాలి ఇంకా.